నా పేరు మీసాల రామచంద్రరావు, రాము అంటారు.
సార్, ఎలా ఉందండి ప్రభుత్వ పరిపాలన, ఎలా ఉంది సార్?
పరిపాలన చూస్తున్నాం కదా, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా అన్నది స్పష్టంగా కనబడుతుంది. ఇందులో చిన్న ఉదాహరణ, రైతులను తీసుకోండి. గత ప్రభుత్వంలోని కొన్న 2 నెలలైనా 3 నెలలైనా 4 నెలలైనా ఈ డబ్బులు ఎప్పుడు పడతాయరా దేవుడా అంటూ ఎదురు చూపులు చూసే పరిస్థితి ఉండేది. ఇవాళ వితిన్ 48 అవర్స్లో రైతుల డబ్బులు రైతుల ఖాతాలో టక్మని జంపడుతున్నాయి. అలాగే సంచుల కొరత కానీ ఇంకోటి కానీ ఎక్కడ ఏ విధమైన లోటు లేకుండా చక్కగా ఆ chandrababu naidu గారు, మన మినిస్టర్ గారు చక్కగా దాన్ని ఏ యొక్క ఇబ్బంది లేకుండా రైతుల్ని చక్కగా చూస్తున్నారు. దీనికి ఇదే నిదర్శనం.
సార్, అభివృద్ధి పరంగా చూసుకుంటే రోడ్ల వ్యవస్థ కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి సార్ గతం కానీ?
నేను చెప్పడం కాదు, మీరు చూసుకుంటే మీకే అర్థమవుతుంది. గతంలోని మనం పాలకొల్లు మార్టేరు రోడ్డు తీసుకున్న ఉదాహరణకి పడవలో ప్రయాణం చేస్తున్నట్టు ఉండేది. కారులో వెళ్తుంటే ఇలా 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 up and down up and down ఏదో సముద్రంలో పడవ ఊగుతున్నట్టు ఊగేది. ఇవాళ సాబీగా ఎక్సలేటర్ మీద కాలేస్తే తీయ అవసరం లేకుండా జమ్ముని ఎదరికెళ్ళిపోతుంది. అది పాలన అంటే. చక్కగా అభివృద్ధి, ప్రజలకు సంక్షేమం విషయానికి వస్తే పెన్షను ఫస్ట్ తారీఖు ఆదివారం వస్తుందంటే 30వ తారీఖునే చక్మన్ గుమ్మాలోకి పట్టుకెళ్ళి టక్మన్ అందించిస్తున్నారంటే ఇది యొక్క ప్రజా పరిపాలన, కూటమి పరిపాలన చక్కగా ఉందనడానికి నిదర్శనం.
సార్, మీ పెన్షన్ విషయాలకు వచ్చేసేటప్పటికి పెన్షన్లు ఉన్న వాళ్ళు కట్ చేసేస్తున్నారు, కొత్త పెన్షన్లు ఇవ్వట్లేదు అని చెప్పేసి మరి జగన్ మోహన్ రెడ్డి గారు ఆరోపిస్తున్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
అవన్నీ అపోహలు. ఏదో గంతలేన వంతటి గెడిచిందని ఇతను ఏడలేక వాళ్ళు ఏళ్ళని వాళ్ళు ఏళ్ళు జీతాలు ఇచ్చి అవి ఇచ్చి ఇచ్చి తిప్పాడు. ఉన్న సచివాలయ ఉద్యోగుల్ని సరి చేసుకోలేకపోయాడు. పాలనా విదేశీయుడు అంటానికి పరిపాలనలో చక్కటి అనుభవం ఉన్న chandrababu naidu గారి పరిపాలనకి ఈయన పరిపాలనకి అదే తేడా. ఇవ్వలేరు, వాళ్ళు లేకపోతే ఇవ్వలేరు, వీళ్ళు లేకపోతే ఇవ్వలేరు అని చెప్పేసి ఏదో సులుకౌరులు చెప్పేవారు. ఇవాళ సచివాలయ ఉద్యోగులతోని ఫస్ట్ తారీఖు ఆదివారం వస్తే శనివారం నాడే డబ్బులు ఈ గుమ్మాలో పొద్దున్న 6 గంటలకి ఎట్టి పరిస్థితుల్లో తలుపు కొట్టి 6 అవ్వకుండా మొత్తం ఎవరి డబ్బులు వాళ్ళకి అప్పచెప్పే యొక్క సత్తా chandrababu naidu గారి పరిపాలనలో చక్కగా సాగుతుంది. అందులో ఏ విధమైన డౌటు లేదు. వారి యొక్క మాటలకి మనం పట్టించుకోవాల్సిన అవసరం అయితే అస్సలు లేదు.
సార్, విద్యాశాఖ వచ్చేటప్పటికి లోకేష్ గారు ఎలా చేస్తున్నారండి, ఎలా ఉంది స్కూల్ వ్యవస్థ?
చక్కగా విద్యాశాఖ వచ్చేటప్పటికి చిన్న ఉదాహరణ, మనం chandrababu naidu గారు మంచి చేసాడంటే ఆడి చేసింది నేను పాలించాలి ఏంటని చెప్పేసి మన జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ ఎక్కగానే కూలగొట్టేయడం జరుగుతుంది ప్రతిదీ కూడా. అదే విద్యాశాఖలో ఉన్న విద్యావంతుడు, చక్కటి వ్యక్తి, చేయగల సమర్థుడు అనడానికి నిదర్శనం.
జగన్మోహన్ రెడ్డి గారి పేరున్నా ఎవడి పేరున్నా ముందు పిల్లలకి ఎడ్యుకేషన్ కావాలి. ఆ బ్యాగుల మీద పేరు కూడా తీయకుండా ముందు పరిపాలనా దక్షితుడై చక్కగా ముందు అందరికీ చాలా చక్కగా చూసుకోవడంలోని నెంబర్ వన్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా లోకేష్ గారు చక్కగా చేస్తున్నాడు.
సార్ ఎలా ఉందండి లోకల్గా చూసుకుంటే మనకి మినిస్టర్ గారు ఎలా చేస్తున్నారు ఇక్కడ పరిస్థితి?
అసలు లోకల్గా వస్తే పట్టు విడవని విక్రమార్కుడు నిమ్మల రామానాయుడు గారు అయితే పట్టు విడవని విక్రమార్కుడు. ఇవాళ ఆయనకి మినిస్టర్ ఇచ్చేసి రాష్ట్రంలో పెట్టారు. కానీ పాలకులు ఎంత రాష్ట్రంలో పెట్టినా మొత్తం రాష్ట్రంతో పాటు పాలకుల్ని 2 రోజులుంటే ఎప్పుడు లెగుతాడు ఎప్పుడు పడుకుంటాడో తెలియదు. అభివృద్ధే జయంగా పనిచేసే నాయకుడు నిమ్మల రామానాయుడు. అందులో అసలు అనుమానం లేదు, డౌటు లేదు.